Hello everyone, welcome back to my channel. చూడండి, మా ఊరు హైవేకి దగ్గరగా ఉంటుందండి. చాలా అంటే చాలా beautiful and means my village. మేము వన్ ఇయర్కి ఒకసారి వెళ్తాము కానీ చాలా బాగుంటుందండి. పక్కనే గరుడ హోటల్ ఫుడ్ కోర్ట్ ఉంటుంది. సో మనం మళ్ళీ మధ్యలో మనం ఫుడ్ కోర్ట్కి వెళ్ళి మంచిగా వెళ్ళొచ్చండి. తర్వాత చూస్తున్నారు కదండి, అన్ని తాడు చెట్లు ఉన్నాయండి. అందరూ పొలాలలో తోటలు వేసుకున్నారండి. అట్లానే పెస పెసర తీతలు, మినప తీతలు అంటారు కదా, అవి కూడా చేసుకుంటున్నారండి. చాలా బ్యూటిఫుల్ అండి my village. So మీరు కూడా చూస్తారని కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మీకు పెట్టానండి. ఈ పొలాలన్నీ మా ఊరికి దగ్గరగా ఉన్నాయండి. చాలా చూస్తున్నారు కదా, ఈ కొత్తగా ఏర్పాటు చేశారండి విలేజ్ కాలనీ కూడా ఉందండి. ఇక్కడ కాలనీ దగ్గర వాలీబాల్ ఫుడ్ కోర్ట్ ఉంది కదండి. ఇది మాకు న్యూగా తీసుకున్న ల్యాండు. తర్వాత కాలనీ స్టార్ట్ అయిందండి. చూడండి ఎంత మంచిగా ఇల్లులు ఇంకా ఇంకా కడుతున్నారండి. ఇంకా ఊరికి స్టార్టింగ్ దగ్గరకు వచ్చేసాము. తర్వాత ఇదంతా మా పొలాలండి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో కదా. ఇప్పుడే ఊడ్చారండి. ఊడుపులు అంటారు, మీకు తెలుసో లేదో తెలియదు కానీ నేను పొలాలు అయితే చూపిస్తున్నాను. చా మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.